నల్గొండ కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా మనం ఫార్టీ ఎయిట్ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ యమా కవిత దయాకర్ గారితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాం, ఎలా ప్రచారం చేస్తున్నారు, ఎలా వెళ్తున్నారు, ఎలాంటి మేనిఫెస్టో తీసుకున్నారు. ఆల్రెడీ మేడం ఇంతకుముందు కూడా ఉన్నారు రాజకీయాల్లో, ఇప్పుడు ఎలాంటి ఎజెండాతో వెళ్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ. గత మూడు రోజుల నుంచి కూడా మేము నిజంగా చెప్పాలంటే మూడు రోజులు కాదు, ముందు ఒక పది రోజుల నుంచి కూడా వార్డు మొత్తము మేము తిరుగుతున్నాం. ప్రతి ఇంటికి డోర్ డోరు మేము వెళ్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరిని కలుస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చెప్తున్నాము. మరి అదేవిధంగా ఏం ఏమేం చేస్తామో కూడా చెప్తూ ఉన్నాము. ఆల్రెడీ మేము ఫైవ్ ఇయర్స్ పదవిలో ఉన్నాం కాబట్టి మాకు ఎక్కడ ఇంకా చేయాలి అనేది మాకు తెలుస్తుంది. ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయి కూడా మాకు తెలుస్తూ ఉంటాయి. ఆ పెండింగ్వి కూడా చేస్తాము. ఆల్రెడీ చేసినవి కూడా వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ప్రజలందరూ కూడా మాకైతే మంచి రెస్పాన్స్ ఉన్నది. ప్రజలందరూ కూడా మీకే ఓటేస్తాము, మీరే నిలబడాలి అనేది మాత్రం ఖచ్చితంగా అంటున్నారు.
అంటే మీరు మ- ఇప్పటికే ఆల్రెడీ రెండు మూడు దఫాలుగా వెళ్ళారు, డోర్ టు డోర్ వెళ్ళారు, ఇప్పుడు కూడా వెళ్తున్నారు.
యా, అవును, వెళ్తున్నాం.
అంటే ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంత అంటే వాళ్ళకి ఎలాంటి సమస్యలు మీకు చెప్తున్నారు అసలు వాళ్ళు వాళ్ళకు ఇప్పటి వరకు ఉన్నాయి కాకుండా ఇప్పుడు కూడా?
ఇప్పుడు నేను ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ చిన్న పిల్ల నుంచి కూడా నేను తెలుసు, అందరికీ తెలుసు, ముసలోళ్ళకి తెలుసు, పెద్దోళ్ళకి తెలుసు, పిల్లలకు తెలుసు, యువకులకు తెలుసు, యువతులకు తెలుసు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కాబట్టి నేను పోగానే మంచిగా రిసీవ్ అయితే చేసుకుంటున్నారు అందరు నిజంగా. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా, అందరూ ఒక అక్కగా చూసిండ్రు నన్ను, చెల్లెగా చూసిండ్రు, బిడ్డగా చూసిండ్రు, ఒక కొద్దిమంది వదినగా చూసిండ్రు, చాలామంది వదిన వదిన అని పిలుస్తారు, మేడం అని పిలుస్తారు. ఎందుకంటే ఆ గుర్తింపు అయితే నేను సంపాదించుకోగలిగిన. కాకపోతే సమస్యలు అంటూ ఇక్కడ పెద్ద, ఎందుకంటే చాలా మటుకు మేము రోడ్స్ లేకుండా రోడ్స్ వేసాము, డ్రైనేజెస్ వేసాము, పార్కులు కావాలంటే ఎన్జీ కాలనీ పార్క్ కూడా మేము అభివృద్ధి చేయడం జరిగింది. ఓపెన్ జిమ్స్ కావాలంటే ఓపెన్ జిమ్స్ ఇక్కడ పెట్టాము, చింతల పార్కులో పెట్టాము. మా <clears throat> పార్కులో ఇంకేమైనా ఉంటే చిన్న పెద్ద సమస్యలు అంటూ ఉంటే ఒకటే క్లాక్ టవర్ నుంచి మళ్ళా చందమామ టవర్స్ ఉన్నది, సావర్కర్ నగర్ వస్తుంది. నాకు సావర్కర్ నగర్ వరకు ఒక పెద్ద మోరి ప్రాబ్లం ఒకటి ఉన్నదండి. అది పెద్ద హ్యూజ్ అమౌంట్ కావాలి కాబట్టి అదొకటి మేము చేయలేకపోయినాము. ఈ గవర్నమెంట్లో ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా ఎందుకంటే ఈరోజు మనకి కార్పొరేషన్ అయింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయి కాబట్టి మేము దాన్ని అయితే కంపల్సరీ ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాము. మంత్రి గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళి తీసుకెళ్తాము. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఐడియా షోరూమ్ నుంచి కూడా ఒక రోడ్ వైడింగ్ ఉన్నది, మరియు దాని ఇటు సైడ్ రెండు వైపులా కూడా మేము డ్రైనేజ్ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. అదొకటి. ఇంకొకటి కూడా మేము కొద్దిమంది నాకు చెప్పింది ఏంటంటే పెద్ద మోరు ఒకటి వస్తూ ఉంటుంది. <clears throat> ఎక్కడంటే ఇప్పుడు టూ టౌన్ ఆపోజిట్ నుంచి డీఎస్పీ ఆఫీస్ లైన్ ఆపోజిట్ నుంచి ఆహ్, ఒక పెద్ద మోరి వస్తది.
ఉమ్.
అది ఎక్కడికొస్తదంటే మళ్ళా శివాజీనగర్ డౌన్‌లోకి అక్కడ దాకా కూడా వెళ్ళిపోతూ ఉంటది ఆ పెద్ద మోరి. ఆ పెద్ద మోరి వల్ల కూడా ఏందంటే అది ఓపెన్ ఓపెన్‌గా ఉంటది. ఆ పెద్ద మోరి మీద కూడా కొంచెం ఓపెన్‌గా ఉన్నది. ఒకవేళ దాని మీద ఏదైనా కప్పు లాంటిది ఏసేస్తే బావుంటదనేసి కూడా చెప్పడం జరిగింది. ఇంతకంటే ఇంకా పెద్ద పెద్ద సమస్యలైతే ఎవరేం చెప్పలేదు. ఇవి రెండు ఇవి నాకు ఆల్రెడీ నా నా నోటీస్‌లో ఉన్న సమస్యలే వాళ్ళు చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా చేస్తామని అయితే చెప్పినాం. ఎందుకంటే మేము ఆల్రెడీ మా మేనిఫెస్టోలో ప్రజలు కోరుకున్న మేనిఫెస్టోని మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము అదే చెప్పినాం. అదే మేనిఫెస్టోలో దరిదాపు వాళ్ళకి పూర్తి చేసినాం మేము. ఇంకొకటి ఇప్పుడు మీరు అడిగిండ్రు ప్రజలు ఏం అడుగుతున్నారు, ఏం చేసిర్రు అనేది అడుగుతున్నారు కాబట్టి నేను దాన్ని మీకోసం చెప్పాలి. ఏమనుకుంటున్నా అంటే మేము ఎంతో ధైర్యంగా చెప్తున్నాము. ఆ మేనిఫెస్టోలో గతంలో మేము ఏం చేసినాం అనేది మాత్రం ఇవన్నీ అండి పదమూడు అంశాలు చేసినాం.
చేశారు.
ఆ! మళ్ళీ ఇంకా ఏం చేయాలనేది కూడా మేము ఆ ధైర్యంగా మా మేనిఫెస్టోలో పెట్టినాం.
ఓకే.
ఇవన్నీ కూడా ఎందుకంటే ఇంకా ఇవే కాకుండా కూడా ఇంకా ఎన్నో చేసినాం మేము. ప్రజలకు కావాల్సిన ఎన్నో సౌకర్యాలు మేము అందించడం జరిగింది.
ఉమ్.
వీటిని కూడా చేస్తామనేది మేము ఖచ్చితంగా చెప్పినాము. ప్రజలకు ఆ విశ్వాసం మా మీద ఉంది. ఆ నమ్మకం ఉంది వాళ్ళకి మేము చేస్తామనేది. వారి నమ్మకాన్ని కూడా మేము వమ్ము చేయమండి.
ఓకే మేడం, ఇవన్నీ పదిహేను పదమూడు అంశాలు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంకా మీ మిగతా ఐదు అంశాలు చెయ్యనికి ఉన్నాయి.
హ్మ్.
వీటితో పాటు ఇంకేమైనా వచ్చినా మేము చెయ్యనికి సిద్ధంగా ఉన్నాం, చేస్తామని అంటున్నారు.
హ్మ్.
ఇంకా ఇవి కాకుండా మీ మేనిఫెస్టోలో కాకుండా మామూలుగా పర్సనల్గా వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా మీరు ఆపదలో ఉన్నారు అంటే చాలు, ఫోన్ వచ్చిందంటే కవితక్క అంటే చాలు వెళ్ళి ఉంటారంట అక్కడ. ఇది ఎంతవరకు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఇది నేను చెప్పుకున్నది కాదు కదా!
ఉమ్.
ప్రజలు చెప్పుకున్నారు. అందుకనే కూడా మేము ఎందుకంటే మేము ఏం చేసినామంటే ప్రజలందరికీ ఇప్పుడు కొత్తగా మేము ఏం చేసినామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంబులెన్స్ సౌకర్యాన్ని కూడా కల్పించి కల్పిస్తామని మేము హామీ ఇచ్చినాము.
ఉమ్. ఉమ్.
అది డెఫినెట్‌గా మేము చేస్తాము.
ఉమ్.
అదేవిధంగా ఇంకా ప్రజలకి ఎందుకు ఆ విధంగా వచ్చిందంటే ప్రజలకి ఒక్క విషయమే కాదు.
మేనిఫెస్టోలో పెట్టినవి కాకుండా ఇంకేమైనా మీరు కొత్త ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టకుండా కూడా మేము ఇంకొక మాకొక ఆలోచన వచ్చింది. ఏందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మా వార్డులో ఉన్న ప్రజలకి ఏమైనా హెల్త్ సమస్యలు వస్తే వారు ఎప్పటికప్పుడు కావాలంటే వాళ్ళకి ఆహ్, కష్టమైతది. వాళ్ళకి నైట్ పూట అయినప్పుడైనా సరే ఎప్పుడైనా పక్కకు ఎవరు ఉండకపోవచ్చు మార్నింగ్‌లోనైనా. అప్పుడు ఎవరికి ఏం చేయాలి అనేది తెలియదు కాబట్టి వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ మేము హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు అంబులెన్స్ సౌకర్యాన్ని కూడా మేము కల్పించడం జరుగుతుంది. ఇంకా ఇవే కాకుండా ఇంకా అప్పటికప్పుడు ఏవి నూతనంగా వచ్చినాయా ప్రజలు నిజంగా చెప్పాలంటే నూతనమైన దానికంటే కూడా ప్రజలకు ఏవి ఉపయోగకరంగా ఉంటాయి అవన్నిటిని మేము అమలు చేస్తూనే ఉంటాము, చెప్తూనే ఉంటాము.
అమలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇంకా అంటే మీరు ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అలాంటి దాంట్లో మీకు కొన్ని మహిళల మీద ఎదురైన సమస్యలు ఏమైనా మీ దృష్టికి వచ్చాయా? ఇప్పుడు మన మహిళల గురించి ఇప్పుడు యాజ్ ఏ ఉమెన్ మీరు
ఆహ్, నాకు అది నా కోరికే అనుకోవచ్చు. నా నా కోరికనే నిజంగా కూడా. ఫస్ట్ కావాల్సింది మహిళా సాధికారికత.
ఉమ్.
అసలు మహిళా సాధికారికత అంటే మహిళ అన్ని రంగాలలో ఉండడమే కాకుండా ఆర్థిక స్వావలంబన అన్నది కావాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ ఆర్థికంగా కూడా వాళ్ళకి పరిపుష్టి అనేది జరగాలి. అంటే నేను మగవాళ్ళకంటే ఎక్కువ కావాలి, మగవాళ్ళని ఆధిపత్యం మగవాళ్ళపై ఆధిపత్యం సాధించాలని నేను అనుకోవట్లేదు. కానీ వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళు కూడా కొంచెం ఏదో ఒకటి సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
అందుకనే మేము లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే మేము బి- కుట్టు మిషన్స్లలో వాళ్ళకి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బ్యూటిషియన్ కోర్సులో కూడా శిక్షణ ఏర్పాటు చేయడమే కాకుండా వారికి ఉచితంగా కుట్టు మిషన్లు మరియు బ్యూటిషియన్ కిట్స్ కూడా గుత్తా వెంకటరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మనం మేము ఇప్పించడం జరిగింది. నిజంగా అట్లాంటివి ఏవి అవకాశం వచ్చినా నేనైతే నా నిజంగా నాది అది నా పర్సనల్ కోరిక అనుకోవచ్చు.
ఉమ్.
ఎందుకంటే స్త్రీ స్త్రీలు నిజంగా చాలామంది స్త్రీలు వార్డులో ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు ఎందుకంటే డిపెండెన్సీ డిపె వాళ్ళు కూడా కొంచెం సంపాదించుకుంటే ఇంట్లో మగవాళ్ళకి కూడా ఈజీగా అవుతుంది. కొన్ని ఖర్చులు తీసుకుంటే వాళ్ళకు కూడా ముందు ఆత్మవిశ్వాసం పెరుగుద్ది.
ఉమ్.
అది ఏ అవకాశం వచ్చినా నెక్స్ట్ కమింగ్ ఫైవ్ ఇయర్స్లో నేను కనుక కార్పొరేటర్గా ఎన్నికైన తర్వాత అట్లాంటి అవకాశాలు వస్తే మాత్రం ఏవి వదిలిపెట్టనండి. ఖచ్చితంగా స్త్రీలకు వస్తే ఆర్థిక స్వావలంబన కోసం అది అడుగుతున్నారు కూడా కొద్ది కొద్ది మంది. అది నాకున్నది ఖచ్చితంగా చేస్తానండి అట్లాంటి విషయాల్లో మాత్రం డెఫినెట్గా.
మీరు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు కదా మేడం, ఎలా అనిపిస్తుంది ఆ ఉత్సాహం అలాంటిది? ఆ ప్రతి ఇంటికి గడప గడపకు అలసట లేకుండా ఉత్సాహంగా తిరుగుతున్నారు. అసలు ఇలాంటి అలసట అనేది లేదు, ఆ ఫేస్ లో కూడా కనిపించట్లేదు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు.
ఎందుకు నిజంగా ఎందుకంటే వాళ్ళు నా ప్రజలు.
అది మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
నేను ఎందుకంటే వాళ్ళందరినీ కూడా నా కుటుంబం అనుకున్నా. ఎప్పుడు కూడా వాళ్ళకి ఏ సమస్య అయ్యో ఒకవేళ నేను ఫోన్ ఎత్తకపోతే నేను ఫోన్ ఎత్తలేదు వాళ్ళకి ఎట్లా ఫీల్ అయిపోతారో, నా కొడుకుదన్నా నా బిడ్డదన్నా ఫోన్ ఎత్తకుండా ఉంటేనేమో తర్వాత చేస్తా అంట. కానీ నేను ప్రజల ప్రజలది మాత్రం ఖచ్చితంగా ఎత్తుతాం. ఒకవేళ బిజీలో ఉండి మేమేమన్నా ఎత్తకపోతే మాత్రం తర్వాత అయినా ఎత్తుతా. నిజంగా ఆ అభిమానము వాళ్ళ అభిమానంతో ప్రేమతో నన్ను చూస్తున్నారు కాబట్టి నేను ఇంకా ఉత్సాహంగా ముందుకు పోతున్నా. ఇంకా వాళ్ళ ఖచ్చితంగా మునుముందు కూడా వాళ్ళకి ఎటువంటి ఏ సేవా కార్యక్రమాలన్నా కూడా వాళ్ళు ఏమి అడిగినా కూడా నా నా చేతులలో ఉన్నాయి. స్వయంగా నేను చేసేటటువంటి ఖచ్చితంగా నేను చేస్తాను. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే వాళ్ళ అభిమానం అట్లా.
మీరు ఇలా కాకుండా మీ సేవా కార్యక్రమాలు కాకుండా మీరు ఫౌండేషన్ ద్వారా కూడా సేవలు చేస్తున్నారంట, ఆ, దాన్ని కూడా కొంచెం.
నిజంగా వైఆర్పి ఫౌండేషన్ అధినేత వెలిశాల రవిప్రసాద్ గారు నాకు బ్రదర్ అన్నయ్య లాంటి వారు.
ఉమ్.
ఆ ఫౌండేషన్ ద్వారా కూడా మేము మీరు ఇంకా ఏమన్నారంటే ఈరోజు ఎట్లా వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతున్నా అన్న దాంట్లో ఇదొక భాగమేనండి వైఆర్పి ఫౌండేషన్ వాళ్ళు కూడా ఈరోజు.
ఉమ్.
ఎందుకంటే చాలామంది ఫీజులు పిల్లలు ఎయిత్కి వచ్చారు, నైన్త్కి వచ్చారు, ఎందుకంటే బర్డెన్ పెరిగిపోయింది.
ఉమ్.
ఈరోజు ఖర్చులు పెరిగిపోయినాయి, ఆదాయము తగ్గిపోయింది. ఎయిత్ నైన్త్ టెన్త్ ఇంటర్ ఇంటర్లో చదివే పిల్లలు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసే పిల్లలు ఉన్నారు.
ఉమ్.
మరి వాళ్ళందరికైతే మధ్యలో ఆగిపోలేవు కదా, వాళ్ళకి డబ్బులకు కష్టమైపోయింది, ఖర్చు అయిపోయింది, ఎట్లా అనేసి వాళ్ళందరికీ వైఆర్పి ఫౌండేషన్కి మేము చెప్పినప్పుడు వాళ్ళు నిజంగా ప్రతి సంవత్సరము, అంటే ఇకొక్కడే కాదు, వాళ్ళు ఆల్ ఓవర్ మొత్తం తెలంగాణలో అవుతుంది, వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి ఒక సుమారు ఒక కోటి రూపాయలు విద్యార్థులకు స్కాలర్షిప్ రూపంలో ఇస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా కూడా మన వార్డులో చాలామందికి బీద వాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. అది కూడా వాళ్ళకి చేయూతనే కదా. ఒక పిల్లల ఫీజు లేదు అంటే కూడా చాలా, ఎందుకంటే మెడిసిన్ పిల్లలకి ఇప్పించడం కూడా జరిగింది, ఇంజనీరింగ్ పిల్లలకి ఇప్పించడం జరిగింది.
ఉమ్.
అంత అది అది కూడా ఒక భాగమేనండి. వాళ్ళకు కూడా మేము ప్రత్యేకంగా ఎప్పుడూ మేము కృతజ్ఞతలు మా వార్డు తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటాం. అది కాకుండా అంగన్వాడీ సెంటర్స్కి కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే రోజు కూడా ఏవైతే కావాల్సిన ఉపకరణాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ప్రతి సంవత్సరం మేము వాళ్ళని అడుగుతాం.
ఉమ్.
వాళ్ళు కొన్ని ఒక్కొక్కసారి చైర్స్ కావాలంటారు, ఒక్కొక్కసారి పిల్లలకు పిల్లలకు నేర్పించేవి అట్లాంటివి ఏమన్నా గే ఆట వస్తువులు కావాలని చెప్తారు.
కిడ్స్. ఉమ్.
ఇంకొకసారి ఏమన్నా ఏబిసిడి అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి వర్డ్స్వి అట్లాంటివి కావాలని అంటారు.
ఉమ్.
ఏమన్నా ఫుడ్కు తినిపించడానికి అట్లాంటివి ఏమన్నా ఇట్లాంటివన్నీ అట్లాంటివి ప్రతిసారి అడుగుతూనే ఉంటారు.
న్యూట్రిషన్.
ప్రతి సంవత్సరం కూడా మనము వాళ్ళకి ఇస్తూనే ఉన్నాము, ఇస్తాం కూడా.
మేడం, మరి ఇప్పుడు ఇవి మనకి కొత్తగా వచ్చింది కదా కార్పొరేషన్ అనేది నల్గొండకి, అది ఎలా స్వాగతిస్తున్నారు? అందులో మెయిన్ మీరు ఇప్పుడు పోటీ చేస్తున్నారు, ఇలాంటి అంటే ఆ అదృష్టం అనేది ఉంటది కదా దానికి.
యా యా నిజంగానండి.
ఆల్రెడీ మీరు కౌన్సిలర్ గా కూడా చేశారు, ప్లస్ కార్పొరేటర్ గా.
యా యా ఇది రెండు అవకాశాలమ్మ నాకు.
ఉమ్.
ఎందుకంటే నలభై ఎనిమిదో వార్డు లాస్ట్ ఇయరే ఉన్నది. నలభై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ ఎవరు అంటే ఫస్ట్ కౌన్సిలర్, చివరి కౌన్సిలర్ నేనే.
ఉమ్.
రేపు ఒకవేళ నేను మేయర్గా ఎన్నికైతే కూడా first forty eighth ward, sorry mayor కాదు, కార్పొరేటర్గా కార్పొరేటర్గా ఎన్నికైతే కూడా ఫస్ట్ కార్పొరేటర్ని కూడా నేనైతే.
కార్పొరేట్ ఫస్ట్ కార్పొరేట్ నేనే.
ఇవి రెండు నాకు చరిత్రేనమ్మా.
ఉమ్.
ఎందుకంటే ఎప్పుడైనా నేను చరిత్రలో ఉండిపోయే అవకాశం నాకు ఆ భగవంతుడు ఖచ్చితంగా నెక్స్ట్ కూడా ఇస్తాడని ఆశిస్తున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఒకవేళ కార్పొరేషన్ వస్తే వచ్చితే సరే, మనం కార్పొరేటర్ అయిన దానికంటే కూడా మనం వార్డు అభివృద్ధి, ఇప్పుడు వార్డులో ఏంటంటే మౌలిక సదుపాయాలే కాదు, ఒక అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధి కూడా జరగాలి. మనము ఏ గవర్నమెంట్స్ అయినా కూడా అది కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు యువతకు ఉద్యోగాలు వచ్చేటట్టు చూడాలి. తర్వాత నేను చెప్పిన ఇంతకుముందు స్త్రీలకు కూడా ఆర్థిక స్వావలంబన జరిగేటట్టు చూడాలి. ఈరోజు ఇండ్ల కోసం కష్టపడుతున్న, ఇండ్లు లేవని కిరాయిల కోసం కష్టపడుతున్నారు, కట్టలేక కష్టపడేటోళ్ళు ఉన్నారు.
ఉమ్.
పిల్ల ఒక్కొక్కసారి కొద్దిమంది వైద్యానికి డబ్బులు లేక ఖర్చు అవుతుంది.
డబ్బులు లేక.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని గవర్నమెంట్స్వి కల్పిస్తున్నాయి కదమ్మా అనొచ్చు, కానీ గవర్నమెంట్లో లే లేనివి కూడా కొన్ని ప్రైవేట్ వాటికి పోవాల్సి వస్తుంటుంది. అట్లాంటి వాటిలో యూజ్ చేసుకోవాల్సి వస్తుంది కొద్దిమందికి. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి అవన్నీ అభివృద్ధి మనము ఈ కార్పొరేషన్ ఏర్పడ్డాక ఎక్కువ ఫండ్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. మనం తీసుకొచ్చినాక ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్న మౌలిక సదుపాయాలే కాకుండా ఏ అభివృద్ధి దిశగా కూడా ప్రతి గవర్నమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఏ ఏది ఏమైనా సరే మనకి కార్పొరేషన్ అవుతుంది కాబట్టి ఎట్లాగో ఫండ్స్ వస్తున్నాయి, ఆల్రెడీ ఫిఫ్టీ కరోర్స్ కూడా వచ్చినాయి కాబట్టి అభివృద్ధి అనేది ఖచ్చితంగా ప్రతి వార్డులో జరుగుతుంది. అది మనం నెక్స్ట్ ఇయర్లో మనం చూస్తాం అనుకుంటా ఎంత అభివృద్ధి జరిగినదని.
ఉమ్.
మనము మన మన మంత్రివర్యులు ఉన్నారు, వారి కూడా విజన్ తోటి చేస్తామని మాకు మొన్న జూమ్ మీటింగ్లో కూడా చే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారి సహాయ సహకారాలతో మేమైతే అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్న ప్రజలకి.
అయితే ఇప్పుడు మంత్రి గారు ఆల్రెడీ మనకి కాంగ్రెస్ గవర్నమెంట్లో గృహ నిర్మాణం కింద ఇందిరమ్మ ఇండ్లు అవన్నీ ఇస్తున్నారు కదా, ఇవేమన్నా మీరు ప్రచారంలో యూజ్ చేస్తున్నారు మన గవర్నమెంట్వి?
ఖచ్చితంగా గవర్నమెంట్
ఇల్లు లేని వారికి ఇల్లు, ప్రతిదీ మన ఉమెన్స్ కన్నా.
అదేనమ్మా చెప్తాము. ఇప్పుడు ఈరోజు పెన్షన్స్ అడుగుతున్నారు. ఎందుకంటే ఫస్ట్ పెన్షన్స్ ఏమైనా అంటే లాస్ట్గా గవర్నమెంట్లో ఫస్ట్లో కొద్దిగా వచ్చినాయి, తర్వాత మళ్ళీ వస్తాయని చెప్పేసి అందరిది కూడా ఎంక్వైరీకి కూడా పోయినాయి, కానీ పాపం రాలేదు.
ఉమ్,
నెక్స్ట్ ఈ ఇయర్ మళ్ళీ నెక్స్ట్ మేము ఎన్నికైనాక కంపల్సరీ ఆ విధంగా అయితే మేము చెప్తాము.
ఉమ్,
మా మంత్రి వరకు చెప్తాము, సీఎం దృష్టికి కూడా తీసుకెళ్ళమని చెప్తాము వాళ్ళందరికీ. మళ్ళీ ఎందుకంటే పెన్షన్స్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు నిజంగా కూడా నీడీ పీపులేనమ్మా, వాళ్ళందరికీ అవసరం ఉన్నది పెన్షన్.
ఉమ్,
నిజంగా పెన్షన్స్ అనేది చాలా ఉపయోగపడుతున్నాయి. సరే కొద్దిమంది మరి ఉన్నోళ్ళకి వచ్చింది, అది అది ఎంతవరకు సరే ఏదైనా అవుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం దుర్వినియోగం అవ్వచ్చు, కానీ తొమ్మిది వందకు వంద శాతం ఏ స్కీమ్ అయినా కూడా పర్ఫెక్ట్గా చేయలేరు.
ఉమ్,
కానీ తొంభై శాతం అందినా కూడా అది సక్సెస్ అయినట్టే లెక్క. కాబట్టి ఆ పెన్షన్ని మాత్రం మేము పెన్షన్దారులకు రావాలని మేము మంత్రి గారిని కోరుకుంటాం. అదే ఇండ్లు కూడా ఇండ్లు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, మేము చెప్తున్నాము.
ఉమ్.
మేము అది కూడా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాము. వాళ్ళందరికీ ఇండ్ల కోసం మేము కృషి చేస్తాము. అదేవిధంగా పెన్షన్ కోసం కృషి చేస్తాము. ఇంకా కొద్దిమంది ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మాకు రావాల రావాలని, ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఇది ఎంత ఉపయోగకరమైనది బెనిఫిట్ అంటే అది చాలా ఉపయోగకరమైన బెనిఫిట్ అండి.
చాలా.
చాలామందికి చాలా ఉపయోగపడుతుంది అది. అది ఇంతమందికి కొంతమందికి లేదు అంటే అప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఉన్నాయి, అది కూడా మాకు ఇప్పించండి అమ్మన్నారు. దానికోసం కూడా మేము కృషి చేస్తాం. ఇవన్నీ ప్రభుత్వం తరఫున ప్రజలకు అందే పథకాలు.
ఉమ్. మీ డివిజన్కి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్స్ అంటే ఇప్పుడు చాలా మంది రెంటర్స్ ఉంటారు ఇక్కడ, కిరాయిలలో ఉంటుంటారు, ఉద్యోగ రీత్యా ఆ, ఏదో ఒక రీత్యా ఉండిపోతుంటారు సొంతూరును వదిలి.
అవును,
మరి వాళ్ళకి ఎలాంటి అంటే డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే ప్రయత్నాలు అవి ఏమైనా మీ డివిజన్లో?
ఇప్పుడు కొద్దిమంది ఏమనుకుంటున్నారంటే వాళ్ళు సొంత ఊర్లోనే కావాలనుకుంటున్నారు, ఇక్కడ ఉండేటోళ్ళు ఇక్కడే కావాలనుకుంటారు. వాళ్ళు అక్కడ ఫిక్స్ అయిపోతారు.
ఉమ్,
మేము సొంత ఊర్లో వస్తే సొంత ఊర్లో పెట్టుకుంటామంటారు. వాళ్ళు అక్కడనే ఛాన్స్.
ఉమ్,
ఇక్కడ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ అడుగుతారు. ఓటు మార్చి ఓటు కూడా ఇక్కడనే ఉంచుకునేటోళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళ కోసం కృషి చేస్తాం.
ఉమ్.
కానీ రెండు రెండు దిక్కులకైతే మనం చేయలేం కదా.
రెండు అయితే ఆ, రెండు దిక్కులా చేయలేం మేడం. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకి ఉంటారు కదా.
ఇప్పుడు సపోజ్ వాళ్ళ ఊర్లో లేదు, ఏది లేదు, రెంట్ ఉంటుంది, కంపల్సరీ వాళ్ళ కోసం మేము కృషి చేస్తాం.
ఉమ్, ఉమ్.
వాళ్ళకు కూడా ఇవ్వాలనే చెబుతాం. అట్లా ఏమీ లేదమ్మా.
అన్- అంటే ఇది- ఇదివరకు గవర్నమెంట్లో కూడా మన దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్స్ ఎక్కువ వచ్చిన దాఖలాలు లేవు.
లేవు, దాఖలు లేవు.
ఇప్పుడు గవర్నమెంట్లో అది మన ఎలక్షన్స్ అన్నారు కదా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో వచ్చింది కదా, ఇప్పుడు మా ఆల్రెడీ మీరు అభ్యర్థులు, రేపు ఎలక్షన్స్ జరుగుతాయి నెక్స్ట్, అది ఆ ఎజెండా ఏమన్నా మీకు ఉందా అని?
ఇంకా చెప్పాలి అంటే ఇంకా మేము పోతూ మాకు ఆలోచన వచ్చిన దాన్ని బట్టి మేము చేసుకుంటూ పోతూనే ఉంటాం. ఇప్పుడు ఆల్రెడీ అంబులెన్స్ మేము చెప్పేసాము.
ఉమ్, అది
ఇంకా ఏదైనా ప్రజలకు ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ విషయంలోనైతే ఇంకా దేనికైనా ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ మేము అన్ని పిల్లలకి జాబ్ కోసం కోచింగ్ లేని వాళ్ళకి కోచింగ్ ఇప్పించినాం, మెటీరియల్ లేని కోచింగ్ రాని వాళ్ళకు మెటీరియల్ ఇప్పించినాము, యువ క్రీడాకారులు గ్రామీణ యువ క్రీడాకారులకు వాళ్ళకు ఎన్జీ కాల్ ఎన్జీ కాలేజ్లో మేము ఆ శాండ్ది అది అది ఏర్పాటు చేయించాము.
ఉమ్, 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 కా-
ఆ పిల్లలకు ఏ ఏవి కావాలంటే వైఆర్పి ఫౌండేషన్ నుంచి ఆ పిల్లలకి ఇప్పించడం జరిగింది.
హ్మ్.
మా హయాంలోనే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా అప్పుడు లక్ష్మీ గార్డెన్లో అప్పుడు వాళ్ళకు చెప్పించినాము, స్పీచెస్ ఇప్పించాము.
చేపిచ్చారు.
అంటే మేము మేము ప్రతి ఒక్కటి నేను ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే మేము ప్రతిదీ ఏమేమి చేసామంటే మేము ప్రజ ఇంకోటి సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా ఇప్పించాము, మేము ఎన్ఓసీలు ఇప్పించాము మేము.
హ్మ్.
ఎందుకంటే ప్రజలకు వాళ్ళకు ఇవి ఇవి అన్నీ మంచి అవకాశాలు గవర్నమెంట్ నుంచి.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు ఈరోజు నేను ప్రజలకు ఆరోగ్యం మీద దృష్టి పెట్టినాము, చదువు మీద దృష్టి పెట్టినాము, పెద్దల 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 ఆరోగ్యం మీద దృష్టి పెట్టినాము, ఆ తర్వాత యువకుల ఉద్యోగాలు వాట్సాప్ ద్వారా చెప్పించి యువకుల ఉద్యోగాల మీద దృష్టి పెట్టినాము. అంటే మేము ఆల్ ఓవర్గా అన్నిటిని బేస్ చేసుకుంటున్నాం ఈరోజు.
హ్మ్.
వాళ్ళకు ఏ విధంగా చేస్తే ఏది బాగుంటుంది అని చెప్పేసి ఇంకొకటి ఎందరి సలహాలు కూడా మేము తీసుకుంటాం. ఇంకెవరైనా ఏదైనా చెప్తే కూడా ఆ సలహాను తీసుకొని మేము పాటిస్తాం.
హ్మ్.
అంటే అన్నీ ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే మౌలిక సదుపాయాలు కాబట్టి నేను ఏమంటున్నానంటే అందరు మౌలిక సదుపాయాలు మీన్స్ ఓన్లీ వాటర్ ఇవ్వడము, చెత్త తీసుకుపోవడము, శుభ్రం చేయడము, రోడ్లు ఇవ్వడమే కాదు, మేము వీళ్ళ అభివృద్ధికి కూడా పాటుపడుతున్నాం ఆల్రెడీ.
పాటు పాడుతున్నారు.
నెక్స్ట్ కూడా మేము అదే పడతాము.
హ్మ్.
దాని గురించి ఇంకేం ఆలోచన వచ్చినా కొత్తగా ఏది చేసినా కూడా మేము ఖచ్చితంగా చేస్తాం అది.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియా అత్యంత అద్భుతంగా ఉపయోగించుకున్నదంటే మా వాడే.
హ్మ్. అవును మేడం.
ఇంకా ఏ వాడు ఏ ఏ డివిజన్ కూడా ఉపయోగించుకోలే.
చాలా యూజ్ చేస్తారు.
అత్యంత అద్భుతంగా అట్లా ఉద్యోగాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అట్లా వాళ్ళకి పెన్షన్ కూడా ఎదురు చూడకుండా ఎప్పుడు ఏ టైం అంటే ఆ టైంలో పెన్షన్లు ఇచ్చేసి ఇస్తారు.
హ్మ్.
మీరు ఊరికే చూడకండి అమ్మా అని చెప్పినాము. నల్ల విషయంలో మీరు అలా పడేరమ్మ చీకట్లో వస్తే ఆడ ఏడబడతారు మేమే అని టైంలు పెట్టినాము. అంటే వాళ్ళకి అన్నీ కల్పించి మేము ముద్ద పెడతాను వాడ
హ్మ్. <chuckles> ప్రజలకి మొత్తం వార్డు ప్రజలకి మొత్తం అమ్మలాగా అయిపోయారు, అక్కలాగా మొత్తం ప్రతి పెద్ద దిక్కు అయిపోయారు.
అంటే యా అవును
కవితక్క అంటే చాలు ఆపదలో ఉన్నవారు ప్రతి ఒక్కరికి చిన్న నుంచి పెద్ద వరకి.
అవునమ్మా, అది కరెక్టే. ఇంకా నేను నేను ఏమంటున్నానంటే మాకు ముందు ముందు ఇంకా ఏమి ఆలోచనలు వచ్చినా కూడా వాళ్ళకి మేము పోతూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం.
హ్మ్. చిన్న
తిరుగుతున్నప్పుడు కొంతమంది సలహాలు ఇస్తారు, వాళ్ళని కూడా మేము బేస్ చేసుకోగలుగుతూ చూస్తూ ఉంటాము.
హ్మ్.
అట్లా అందరికీ ఇంకా ఏమి ఉన్నా కూడా మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం.
చేయడం.
ఇంకేమన్నా మాకు కొత్త ఆలోచనలు వస్తే మళ్ళీ నెక్స్ట్ మీ మీటింగ్లో మళ్ళీ
ఇక్కడ అంటే ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకైతే యువతకి ఎలాంటి ఉపాధి కల్పన కొంతమందికి ప్రతి ఒక్కరికి ఉంటది కదా మేడం ఉపాధి కల్పన, దానికి ఏమైనా కృషి చేశారా ఏమైనా కంపెనీస్ నుంచి అలా మీ తరపున?
అది చేసామమ్మ. అట్లా ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు స్కిల్స్ ఉండి వాళ్ళ కెపాసిటీ ఉన్న పీపుల్కి మేమైతే కొన్ని సాఫ్ట్వేర్ పిల్లలకి అట్లాంటి వాళ్ళకు కూడా మేము ఉద్యోగ కల్పనలో మేము కృషి చేసినాం.
హ్మ్. హ్మ్.
అట్లా సాధించిన వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి మేము వాట్సాప్లలో ఉద్యోగాల గురించి జాబ్ క్యాలెండర్ని కూడా ఎప్పటికప్పుడు మేము ఈ ఉద్యోగాలు ఈ టైం వరకు అప్లై చేసుకోవచ్చు మీరు అని చెప్పేసి అప్లై చేసే కొందరు ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఉన్నారు.
నెక్స్ట్ ముందు ముందు కూడా మేము అదే చేస్తాము. ఇంకా ఏవైనా మాకున్న కాంటాక్ట్స్ ద్వారా ఇంకేమన్నా ఉంటే కూడా అట్లాంటి ఉద్యోగ కల్పన విషయాల్లో వాళ్ళందరికీ మేము హెల్ప్ చేస్తామండి డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
అది మాత్రం.
ఓకే.
చివ
చివరగా మీరు అసలు ఏం చెప్దాం అనుకుంటారు ఈ వా డివిజన్ ప్రజలకి మీ తరపున కార్పొరేటర్ అభ్యర్థిగా?
యా ఇప్పుడు నలభై ఎనిమిదో వార్డు సారీ నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేయాలనుకుంటున్నా, చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేయాలనుకుంటున్నా.
ఉమ్.
ఈ కవితా దయాకర్ అంటే ఏందో మీ అందరికీ తెలుసు, మీ ప్రతి ఇంట్లో తెలుసు. మీ ప్రతి ఇంట్లో ప్రా ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేసిన దాన్ని ప్రతి ఇంట్లో మీకు ఏదో ఒక విధంగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి మేము హెల్ప్ చేసిన వాళ్ళమే. మీకు ఎప్పుడు మీ మీ తలలో నాలుకన నేలుకలు అంటారు కదా, ఆ టైపులోనే మేము ఉన్నాము.
ఉమ్.
నా ఇంటికి ఎప్పుడు స్వేచ్ఛగా వచ్చిపోయే సౌకర్యం కూడా మా ఇంట్లో ఉంది. ఎవరింటికి పోయినా పోయిపోయినా మా ఇంటికి మాత్రం వచ్చిపోయే సౌకర్యం ఉంది. అట్లా వచ్చిపోయిండ్రు. మా ఇల్లు నడిబొడ్డు నుండి ప్రతి ఒక్కరికి తెలిసేది ఉంది.
ఉమ్.
కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాలి, ఓటు అనేది విలువైనది. కాబట్టి ఆ ఓటును మీరు వేసేటప్పుడు మీరు నేనేం చేసిన, మా కవితమ్మ ఉందా లేదా, మీ ఇది వేరే వాళ్ళు వచ్చిస్తున్నారు, ఈరోజు వచ్చిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఇంతవరకు మీరు మొహం కూడా చూడలేదు.
ఉమ్.
ఈవెన్ నేనే నాకు తెలియదు, నేనే చూడలేదు, ఇక మీకేం తెలుస్తుంది చెప్పండి.
ఉమ్. ఉమ్.
అందుకనే నేను ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు వేరే వాళ్ళ మాయ మాటలకు నమ్మకండి. వేరే వాళ్ళు పది రకాలు చెప్తారు, పది మభ్యపెట్టడానికి ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, దీన్ని ఇదంటారు అదంటారు, ఇట్లా అని చెప్తారు, ఇంకెన్నో రకాలుగా ఆఖరికి పర్సనల్గా కూడా తీసుకొస్తారు కూడా, పర్సనల్గా చెడు చేయడానికి కూడా చూస్తుంటారు. కానీ నాకు ఎప్పుడు అట్లాంటి ఉద్దేశం ఉండదు. నేను పర్సనల్గా ఎప్పుడు కానీ ప్రచారం చేయడానికి ఇష్టపడను. నేనేం చేస్తున్నా చెప్తా, నేనేం చేసినా చెప్తా నేను.
ఉమ్.
అందుకనే మీరు అదంతా ఆలోచించుకొని మీరు మంచిగా నాకు నన్ను గెలిపించాలని మళ్ళీ మరి అత్యధిక మెజార్టీతో కూడా నన్ను గెలిపించి మీ బిడ్డగా, మళ్ళీ మీ చెల్లెగా, మీ అక్కగా, అమ్మగా మీరందరూ కూడా నన్ను గెలిపించి మరొకసారి మీ ఇంట్లో సభ్యురాలుగా నన్ను తీసుకొచ్చుకో తీసుకొని రావాలని చెప్పేసి కూడా నేను నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటున్నా.
అక్కగా, అమ్మగా,
వారి ఆశీర్వాదాన్ని కూడా నేను కోరుకుంటున్నానండి. మీ కవితా దయాకర్ ఎప్పుడు సదా మీ సేవలోనే ఉంటుందండి.
MY Media ద్వారా
సరే, ఈరోజు MY Media వారు కూడా వచ్చేసి వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్న వారికి, ఎందుకంటే నిన్న కూడా పాపం మంచి తీసుకున్నారు నాతో ఇంటర్వ్యూ, అక్కడ నేను ప్రచారం చేస్తూ ఉంటే మళ్ళీ ఇప్పుడు కూడా నాతోటి ఇంత టైం స్పెండ్ చేసింది కాబట్టి MY మీడియాకి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. నా కోసం కూడా మీరు హెల్ప్ చేయాలి. నా వార్డ్స్ని నా వార్డ్స్ని నా నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరికీ మీరు చేరువేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
చేస్తాం మేడం, మేము ఆల్రెడీ.
Thank you అమ్మా, thank you madam.
Thank you madam. చూసారు కదండి, ఇదండి క- ఆ, యామ కవిత దయాకర్ గారు. యామ కవిత దయాకర్ గారు అంటే సేవ అంటే కవిత దయాకర్, కవిత దయాకర్ అంటే ప్రజలకి సేవ చేయడమే లక్ష్యంగా, ప్రజలే వారికి కుటుంబంగా, ప్రజల్లో ఎప్పుడు ఉంటూ తలలో నాలుకలా ఉంటూ వారి ప్రాబ్లమ్స్ వాళ్ళని చూసుకుంటూ ఎవ్రీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వారి వారి ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి వారి గురించి తెలుసుకున్నాం, వారి కార్పొరేటర్ అభ్యర్థిగా రావాలని మనం కూడా కోరుకుందాం MY Media తరఫున. Thank you madam. Thanks for watching.